ఏం చేద్దాం, ఎలా ముందుకెళ్దాం, ఇచ్చిన మాటకు కట్టుబడి స్థానిక ఎన్నికలు ఎలా నిర్వహిద్దాం అంటూ చర్చిస్తోంది తెలంగాణ కేబినెట్. సీఎం రేవంత్ అధ్యక్షతన కేబినెట్ భేటీ కొనసాగుతోంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థల ఎన్నికలపైనే ప్రధానంగా చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. బీసీ రిజర్వేషన్స్ పై న్యాయ నిపుణుల కమిటీ సమర్పించిన నివేదికను పరిశీలిస్తోంది మంత్రివర్గం. కాళేశ్వరం ప్రాజెక్ట్, ఎస్ఎల్బీసీ పునరుద్ధరణ, ఎస్ఆర్ఎస్పీ రెండో దశ పనులపైన కూడా చర్చిస్తోంది కేబినెట్. రైతు భరోసాకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే స్థానిక ఎన్నికల్లో అమల్లో ఉన్న ఇద్దరు పిల్లల నిబంధన రద్దు చేయడానికి సంబంధించిన ఆర్డినెన్స్ కి కూడా కేబినెట్ ఆమోదం తెలపబోతున్నట్లుగా తెలుస్తోంది. అదనంగా ఎస్ఎల్బీసీ టన్నెల్ పనుల పునరుద్ధరణ, కాళేశ్వరం ప్రాజెక్టు పునరుద్ధరణ పనుల డిజైన్ టెండర్లు, అలాగే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు నిర్మాణం, మున్నేరు వాగు retaining wall, Panchayati Raj, R and B శాఖలకు సంబంధించిన పలు అంశాలు ఈ సమావేశంలో చర్చిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ సమావేశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ఎలేందర్ అందిస్తారు. ఎలేందర్,
రైట్, దాదాపుగా గంట సేపటి నుంచి తెలంగాణ రాష్ట్ర కేబినెట్ భేటీ అవుతుంది. ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ల అంశం, అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఎలా ముందుకెళ్లాలనే అంశాలకు సంబంధించి ఈ కేబినెట్లో ప్రధానంగా చర్చిస్తున్నారు. అయితే ఇప్పటికే హైకోర్టు స్థానిక సంస్థలకు సంబంధించి బీసీ రిజర్వేషన్లకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఎన్నికల నోటిఫికేషన్ గెజిట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో దానిలో దీనికి సంబంధించి హైకోర్టు స్టే ఇచ్చింది. దాని తర్వాత ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అక్కడ సుప్రీం కూడా హైకోర్టులో తెలుసుకున్న తర్వాతే ఇక్కడ వరకు రావాలని చెప్పి చెప్పినటువంటి నేపథ్యంలో న్యాయ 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 నిపుణులకు సంబంధించినటువంటి కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ను ఇప్పుడు కేబినెట్ చర్చిస్తుంది. దీనికి సంబంధించి న్యాయ నిపుణులు ఇచ్చినటువంటి సలహాలు ఏంటి, ఎలా ముందుకు వెళ్తే ఎలాంటి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది, లేకపోతే ఎలా ముందుకు వెళ్తే ఈ ఇష్యూ నుంచి మనం డైవర్ట్ బయటకు పడవచ్చు అనే అంశాలకు సంబంధించి న్యాయ నిపుణులు ఇచ్చినటువంటి సలహా పైనే ఈ సలహా ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్ కమిటీ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో దానిపైన ప్రధానంగా చర్చిస్తుంది. సో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సంబంధించి హైకోర్టు ఇచ్చినటువంటి గడువు సెప్టెంబర్ ముప్పై వరకే ఇచ్చింది. కానీ అది దాటిపోయి కూడా చాలా సమయం అయిపోయింది కాబట్టి హైకో ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ అనేది తప్పనిసరిగా జరుగుతున్నటువంటి తప్పనిసరిగా చేయాల్సినటువంటి నేపథ్యంలో ఈ బీసీ రిజర్వేషన్ల అంశం ఫార్టీ టూ పర్సెంట్ ప్రకారం ఎట్లా వెళ్ళ ముందుకు వెళ్ళాలి, లేకపోతే ముందస్తుగానే ఒక ప్లాన్ ప్రకారం అనుకున్నటువంటి ఒక ప్లాన్ ప్రకారం పార్టీ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్ళాలా, లేకపోతే హైకోర్టు ఇచ్చేటువంటి డైరెక్షన్ ఏదైతే ఆరు వారాల సమయం గడువు ఇచ్చింది కాబట్టి ఆరు వారాల సమయంలో హైకోర్టు ఇచ్చేటువంటి డైరెక్షన్స్ ఎట్లా ఎట్లా ఉంటాయి, ఆ విధంగా ముందుకు వెళ్ళాలన్న అంశాలకు సంబంధించి కూడా ప్రధానంగా చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా ఎస్ఎల్బిసి పునరుద్ధరణ, అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నిన్న మొన్నటి వరకు కూడా ముగ్గురు పిల్లలు ఉంటే ఎన్నికల పోటీ చేయడానికి అనర్హులు ఉన్నటువంటి నివేద ఏదైతే నిబంధన ఉందో దాన్ని ఎత్తివేస్తూ గత కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించినటువంటి ఆర్డినెన్స్ కూడా దీంట్లో ఆమోదం తెలపనుంది కేబినెట్. దాని తర్వాత ఎస్ఎల్బిసి పునరుద్ధరణ కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి డిజైన్ కావచ్చు, మిగతా ఆర్ఎండ్బికి సంబంధించి, అదేవిధంగా మిగతా రైతు భరోసా అంశాలకు సంబంధించి కూడా ఈ క్యాబినెట్లో ప్రధానంగా చర్చించబోతున్నారు. ఓవరాల్గా గత గత గంట సేపటి నుంచి కూడా ఈ కేబినెట్ భేటీ అయితే కొనసాగుతుంది. వారం వ్యవధిలోనే అంటే దాదాపుగా పది రోజుల గ్యాప్లోనే మరోసారి కేబినెట్ భేటీ అయింది. సో ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, బీసీ రిజర్వేషన్ అంశాలకు సంబంధించి ఎలా ముందుకు వెళ్లాలనే నేపథ్యంలోనే ఈ కేబినెట్ ప్రధానంగా చర్చించిన నేపథ్యంలో ఈ కేబినెట్ తర్వాత ఇచ్చేటువంటి బ్రీఫ్ ద్వారానే స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ ఎప్పుడు ఉండే అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే కంటిన్యూ అవుతుంది. సో ఈ నవంబర్ పదకొండున జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరగబోతుంది కాబట్టి ఆ ఎన్నిక తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలా లేకపోతే హైకోర్టు ఇచ్చేటువంటి డైరెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సూచనలు కావచ్చు, ఆరు ఆరు వారాల గ్యాప్ తర్వాత హైకోర్టు ఇచ్చేటువంటి గైడ్లైన్స్ సూచనలు ఏంటి అనే అంశాలకు సంబంధించి కూడా కూలంకషంగా చర్చించిన తర్వాత ఈ క్యాబినెట్ మీటింగ్లోనే స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సంబంధించి కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా మిగతా రైతు భరోసా అంశానికి సంబంధించి కావచ్చు, ఎస్ఎల్బిసి పునరుద్ధరణ కావచ్చు, మిగతా అంశాలపైన క్యాబినెట్లో ప్రధానంగా చర్చిస్తున్నారు.
Right, thank you Elender.